ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ వాహన సేవ అంగరంగ వైభవంగా సాగింది. కని విని ఎరుగని రీతిలో కన్నుల పండుగగా వైకుంఠనాథునికి సాగిన గరుడ వాహన సేవ తిలకించేందుకు భక్తజనం సంద్రమై పోటెత్తింది. వాహన సేవను వీక్షించేందుకు వచ్చిన సుమారు 3 లక్షల మంది భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం సకల సౌకర్యాలను కల్పించింది. సామాన్య భక్తులకు స్వామివారి వైభవ సాక్షాత్కారమే ప్రథమ ప్రాధాన్యంగా కలియుగాధిపతికి గరుడ వాహన సేవను తితిదే ఘనంగా నిర్వహించింది.
బ్రహ్మోత్సవాలలో ఐదో రోజు రాత్రి స్వామికి అత్యంత ప్రియమైన సేవకుడు గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకుని మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. బంగారు గరుడ వాహనంపై స్వామివారు విశేష ఆభరణాలతో అలంకారమై గజమాలలు శ్రీవల్లి పుత్తూరు గోదాదేవి ఆలయం నుంచి వచ్చిన మాలల్ని స్వామివారు ధరించి తిరుమాడ వీధుల్లో ఊరేగారు. గర్భాలయంలో మూలవర్లకు సదా సమర్పణలో ఉండే చతుర్భుజ లక్ష్మీహారం, ఐదుపేట్ల సహస్రనామం, మకరకంఠి అనే ప్రాచీనమైన మూడంతస్తులుగా ఉన్న తిరు ఆభరణాలు గరుడ వాహన సేవలో స్వామివారికి అలంకరించారు. గరుడ వాహనంపై వీధుల్లోకి వేంచేసిన స్వామివారిని దర్శించుకోవడం ద్వారా సర్పదోష శాంతి, దివ్యమైన జ్ఞానము కలుగుతుందని భక్తుల విశ్వాసం. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళవాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూరహారతులు సమర్పించి శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారి గరుడ వాహన సేవను దర్శించుకునేందుకు అశేషంగా తరలివచ్చిన భక్తులకు అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో ముందు జాగ్రత్తలు తీసుకుంటూ అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని తితిదే గరుడ వాహన సేవను సాయంత్రం 6:07 నుంచి 12:15 వరకు సాగింది. తూర్పు, పశ్చిమ, ఉత్తరం, దక్షిణ మాడ వీధుల్లో గల 231 గ్యాలరీలో మధ్యాహ్నానికి దాదాపు 1.9 లక్షల మంది భక్తులు నిండిపోయారు. గరుడ వాహన సేవను దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచే గ్యాలరీల్లో ఉన్న భక్తులకు అందుతున్న సేవల్ని TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal, JEO Veerabrahmam పరిశీలించారు. భక్తులకు అందజేసిన అన్నప్రసాదాలు, తాగునీరు, మరుగుదొడ్లు, ఇతర సౌకర్యాలపై భక్తుల్ని అడిగి తెలుసుకున్నారు. టీటీడీ అందిస్తున్న సేవలపై భక్తులు హర్షం వ్యక్తం చేశారు.
గరుడ సేవ నాడు దాదాపు 3 లక్షల మంది భక్తులు తిరుమలకి రావడం జరిగింది. దాంట్లో 1,80,000 మంది భక్తులు ఉదయం నుండి సాయంత్రం వరకు మాడా స్ట్రీట్స్లో వేచి ఉండి 25,000 మంది భక్తులు బయట హోల్డింగ్ ఏరియాలో మనం 4 మూలాల్లో కూడా వారిని మాడా స్ట్రీట్స్లో ప్రవేశించి స్వామివారి దర్శన అవకాశం కల్పించడం జరిగింది. పకడ్బందీ బందోబస్తు దాదాపు 7,000 మంది పోలీసు, సెక్యూరిటీ, విజిలెన్స్ స్టాఫ్ అందరూ డ్యూటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సుబ్బారాయుడు గారికి అభినందన తెలియజేస్తూ ఉన్నాను. వారి టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా స్వయంగా అందరూ కూడా స్వామివారి దర్శనం చేయకుండా రాత్రి పగలు తేడా లేకుండా అందరూ కూడా నిరంతరాయంగా కృషి చేశారు. ఎక్కడ కూడా తోపులాటలు జరగకుండా, ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా, ఘాట్ రోడ్లో మూవ్మెంట్స్ ఇబ్బంది రాకుండా, మాడా స్ట్రీట్స్లో ఇబ్బంది లేకుండా అరేంజ్మెంట్స్ చేయగలిగారు.
Inner ring road, outer ring రోడ్లలో వేచి ఉండే భక్తుల కోసం సుపథం, నైరుతి, ఈశాన్యం, వాయవ్యం గేట్ల ద్వారా గ్యాలరీల్లోకి భక్తుల్ని అనుమతిస్తూ గరుడ వాహన సేవను వీక్షించేలా ఏర్పాట్లు చేయడంతో భక్తులు వాహన సేవను వీక్షించారు. భక్తులు వాహనం ముందు నడిచి వెళుతూ సంతృప్తికర దర్శనం చేసుకున్నారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ఉదయం 7 నుంచి రాత్రి 12 గంటల వరకు నిరంతరాయంగా అన్నప్రసాదాలు అందించారు. మాడవీధుల్లోని గ్యాలరీల్లో ఉదయం నుంచి రాత్రి వరకు అన్నప్రసాదాల ప్యాకెట్లు పంపిణీ చేశారు. భక్తుల భద్రత నిమిత్తం రోజువారీ విధులు నిర్వహించే పోలీసులకు అదనంగా మరో 1300 మంది పోలీసులతో భక్తులకు భద్రత కల్పించారు. దాదాపు 3500 మంది శ్రీవారి సేవకులు ఆహార పొట్లాల ప్యాకింగ్, గ్యాలరీల్లో అన్నప్రసాదాల వితరణ, ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో తాగునీటిని పంపిణీ చేశారు. భక్తుల రవాణా సౌకర్యార్థం తిరుమల ఘాట్ రోడ్డులో 24 గంటలు బస్సుల ద్వారా భక్తుల్ని తరలించారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని శాఖల అధికారుల్ని సమన్వయం చేసుకుంటూ గరుడ వాహన సేవను దిగ్విజయం చేశారు. గరుడ వాహన సేవకు ముందు ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు మోహిని రూపంలో శృంగార రసాధి దేవతగా సర్వాలంకార భూషితుడై దర్శనమిచ్చారు. పక్కనే మరో తిరుచ్చిపై శ్రీకృష్ణుడు అలంకృతుడై అభయమిచ్చారు. స్వామివారు 4 మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.